డైలీ వర్కర్స్‌కి బాగా యూజ్ అవుద్ది. అండ్ చుట్టుపక్కల కూడా కొంచెం మాస్ ఏరియాస్ ఉంటారు కాబట్టి వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. వాళ్ళేముంది జనరల్‌గా అందరూ తింటున్నారు. సో, అందరికీ బావుంది.
అందరూ బాగానే ఉంది.
ఆ! యాహ్!
ఇప్పుడు అంటే గత 5 సంవత్సరాలకి ఈ సంవత్సరం పరిపాలన తేడా కనపడిందా? చంద్రబాబు పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి
రాజకీయాల గురించి మాట్లాడటం అది కరెక్ట్ కాదు.
రోడ్లు ఎలా ఉన్నాయి? ఈయన యొక్క అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది?
అడ్మినిస్ట్రేషన్ బానే ఉంది సార్. కాకపోతే పథకాలు గూడా కొంచెం రిలీజ్ అయితే ఇంకా బావుండేది మేబీ. ఇప్పటి వరకైతే పర్వాలేదు. బట్ ఎక్కి సంవత్సరం అవుతుంది. మరి రోడ్లు పర్వాలేదు సార్.
రోడ్లు ఎలా ఉన్నాయి
బానే ఉన్నాయి.
గతంలో పోల్చుకుంటే?
ఆ! గతంలో పోల్చుకుంటే కూడా పర్వాలేదు. బానే ఉంది ప్రస్తుతానికైతే. చూడాలి ఇంకా ఏం చేసిద్ది అంటే గవర్నమెంట్ ఏం చేంజెస్ వస్తాయని అనేది ఎదురు చూడాలి.
రాజధాని కడతారంటారా బాబు గారు? రాజధాని పోలవరం అంటే ఏమంటారు?
అది మన చేతిలో లేదు కదా సార్. అది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది. మన చేతిలో ఉన్నది మనం ఏదైనా మాట్లాడాలి కానీ సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉన్నది మనం ఎలా మాట్లాడతాం?
ఇప్పుడు దాదాపు 58,000 కోట్ల రూపాయలు దాన్ని డెవలపింగ్ పనులు స్టార్ట్ చేశారు. దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఆ! పనులైతే స్టార్ట్ అవుతున్నాయి గానీ, మరి సామాన్యుడికి అన్ని వేల కోట్లు అంటే మరి అది మన మన మీదే కదా పడేది. ఇప్పుడు ఎవరు ఏది కట్టినా, ఎవరేది చేసినా ఫైనల్‌గా దాన్ని చూడాల్సింది ఏ కోణంతోటంటే అది సామాన్యుడి మీదే పడిద్ది. ఎవరో జేబులోంచి తీసి కట్టట్లేదు కదా! గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకున్నారు. గవర్నమెంట్ ఎక్కడి నుంచి తీసుకుంటది? రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకుంటది. రిజర్వ్ బ్యాంక్ ఎక్కడి నుంచి మళ్ళీ వసూలు చేసుకుంటదంటే మళ్ళీ సామాన్యుడి మీద పడేదే ఇదంతా.
ఏమన్నా మనకి ఉపాధి ఉంటుందా మన యువతకు కానీ?
ఉపాధి అంటే ఇక్కడ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పాలసీ ఉంది సార్. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి లక్షణం ఒక రకంగా ఉంటది. అండ్ జగన్ గారి ఇదనేది ఇంకొక రకంగా ఉంది. వే అనేది ఇంకొక రకంగా ఉంది. బట్ ఎవరిని తప్పు అనడానికి లేదు. ఎవరి వే వాళ్ళకుంది. సో, వాళ్ళు వాళ్ళ వేలో ఉన్నారు. బట్ మనం అంటే ఈ 4 రోజుల్లో మనం అంటే పెద్ద చెప్పుకోదగ్గ మార్పులయి పెద్ద కనిపించలేదులే గానీ, ఏమో చూడాలి ఇంక వెయిట్ చేయాలి.
పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు పంపించారు. మేము ఇంటి పక్కన పెన్షన్ ఏమన్నా అందుకోవడం కానీ చూసారు మీరు ఏమన్నా?
లేదు సార్. నేను చూడలేదు.
అంటే ఒకేసారి 1000 రూపాయలు పెంచారు, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
లేదు సార్. ఈ విషయం తెలీదైతే నాకు. అంటే రూ. 1000 పెంచడం మీన్స్ ఇప్పుడు 4000 వస్తుందని తెలుసు.
అంటే అంటే 3000 నుంచి 3000 ఇదివరకే మా 2000 నుంచి 3000 చేయడానికి జగన్మోహన్ రెడ్డికి 250 200 పెంచుకుంటూ వచ్చారు.
దానికంటే ముందు 3000 ఉంది. ఆ! అవునవును. అంటే సార్ ఎక్కినప్పుడు బడ్జెటు చూసుకోవాలి కదా! ఇప్పుడు ఒక్కసారే అంటే ఆ టైంలో కరోనా సిట్యుయేషన్ కూడా ఉంది. దాని నుంచి బయటికి రావటం, వరల్డ్ మొత్తం ఒక ఎత్తు అయితే మనకు ఒక్కసారే 140,00,00,000 మంది దానికి ఎఫెక్ట్ అయ్యి దాంట్లోంచి బయటికి రావడం అనేది నిజంగా పెద్ద ఆ!
ప్రపంచం మొత్తం అయిందండి.
ప్రపంచం మొత్తంగా. కానీ బట్ దాంట్లో మనం ఇండియా చూస్తే 140,00,00,000 మంది ఉన్నారు కదా! మరి దాంట్లో నుంచి మన ఆంధ్రప్రదేశ్ దాంట్లో నుంచి పూర్తిగా బయటికి రావడం అనేది నిజంగా టాస్కే. బట్ వచ్చారు. సార్ చేయగలిగినంత వరకు చేశారు.
ఆయనవే ఆయనవి.
హ్మ్.
ఇప్పుడు సడెన్‌గా రూ. 1000 పెంచారంటే ఏమో బడ్జెట్ ఉందేమో, మేబీ సపోర్ట్ చేస్తుందేమో.
హ్మ్. హ్మ్.
అదీ గాక బడ్జెట్ అంటే మరి సారు ఎక్కే ముందు అన్నీ చూసుకుంటారు కదా!
ఏ
ఇప్పుడు మన దగ్గర రాష్ట్రం దగ్గర ఇంత ఉంది.
హ్మ్.
దీన్ని ఇలా చేయొచ్చు అనేది వాళ్ళ దగ్గర ఒక ఐడియా ఉంటూ ఉంటది కదా!
హ్మ్. హ్మ్. దాన్ని బట్టి హ్మ్.
సో, దాన్ని బట్టి చేసుండొచ్చేమో నేను అనుకుంటున్నాను సార్.
అని నేను Okay. Thank you.